సో ఇప్పుడే ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను నేను. సో ఆదివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే రావడం జరిగిందనమాట. ఆదివారం మనకి ఏ ఏ జిల్లాలో ఎక్కడ వర్షాలు రాబోతున్నాయి అనేది అయితే సమగ్ర సమాచారం అందిస్తాను. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ముందుగా మనం ఎప్పటిలాగే ఆంధ్రప్రదేశ్ అయితే చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, ఉమ్మడి శ్రీకాకుళం నుంచి పట్టుకొని మనకి ఇక దాదాపు ఈస్ట్ గోదావరి వరకు కూడా ఈ వర్షాలు అయితే మనకి రాబోతున్నాయి. అందులో కూడా సో సముద్ర సముద్రాన్ని అంటే మనకి సముద్ర తీరాన్ని ఆనుకున్న ప్రాంతాల్లో కొంతవరకు తక్కువ మోతాదులో పడతాయి. అలా పైకి వెళ్ళే కొలిది, ఏజెన్సీకి వెళ్ళే కొలిది, కొండ ప్రాంతాలకు వెళ్ళే కొలిది ఎక్కువ వర్షాలు అయితే పడతాయి అన్నమాట. ఇక రాయలసీమలో చూసుకుంటే నెల్లూరు, చిత్తూరు బోర్డర్ను ఆనుకున్న ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇక మనకి తెలంగాణ బోర్డర్లో అనుకున్న కర్నూలులోని కొద్దిగా వర్షాలు పడే అవకాశం అయితే ఉన్నాయి. సో ఇది ఏపీకి సంబంధించి. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఏరియాలో వర్షాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా హైదరాబాద్లో కూడా వర్షాలు అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి హైదరాబాద్ కొంతవరకు, మహబూబ్ నగర్లో కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది కొంతవరకును. సో ఈ విధంగా మనకి ఆదివారం తెలంగాణ, ఏపీలో వర్షాలు అయితే రాబోతున్నాయి. సో ఇది లైవ్ వెదర్ రిపోర్ట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.